హాయ్ అండి, నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు డ్రెస్ కటింగ్ పెట్టా కదా మొన్న, ప్యాంట్ కటింగ్ డ్రెస్ కటింగు ఇప్పుడు కుట్టేది చూపిస్తున్నానండి. ప్యాంటు కుట్టేది ఆల్రెడీ ముందే పోస్ట్ చేశా కదా, ఇది మళ్ళా చేస్తున్నాను అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది డ్రెస్ కుట్టేది అనమాట. చూడండి, హ్యాండ్స్ హ్యాండ్స్ కుట్టుకోవాలా ముందు. హ్యాండ్స్ కుట్టుకుంటే ఒక పని అయిపోయినట్టు ఉంటుందండి. ఫస్ట్ చాలా అంటే చాలా ఈజీ. పైపింగ్ వేసుకుంటున్నామండి. సన్నగా కుట్టుకోవాలండి పైపింగ్, అప్పుడు బాగుండిద్ది. అది ఫ్రెండ్స్ నేను చెప్పేది, చాలా సన్నగా వేసుకుంటే బాగుంటుంది పైపింగు. లోపల పక్కకు మడిసి కుట్టాలా, లైనింగ్ ఏ పక్కకు ఉంటుందో ఆ పక్కకు. మీకు అర్థమయ్యి ఉంటుంది అనుకుంటున్నా. జాయింట్ చేస్తున్నామండి లైనింగు క్లాత్ రెండు. మొత్తం జాయింట్ చేసుకోవాలండి.
ఉగ్గు రాకుండా నీట్గా అనుకుంటా కుట్టుకోవాలా, అప్పుడు నీట్గా వచ్చిద్ది డ్రెస్ కూడా. ఎగస్ట్ ఉంటుంది కదా లైనింగ్ క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలా. ఇప్పుడు నెక్కు కూడా పైపింగ్ వేసుకుందామండి, బాగుంటుంది. కలర్ కాంబినేషన్ బాగుందని వేస్తున్నానండి పైపింగు. నేర్చుకొని అలానే ఇంట్లో ఉండకూడదండి, ఏ ఒకటి కుట్టుకుంటూ ఉంటే అలవాటు అవుతుంటుంది. ఇది కూడా సన్నగా వచ్చేటట్టు చూసుకోండి పైపింగు. చాలా అంటే చాలా ఈజీ అండి, రాదని ఎప్పటికీ ఉండకూడదు, అలానే ట్రై చేస్తూనే ఉండాలా మళ్ళా మళ్ళా. నేను చూపించే విధంగా జాయిన్ చేసుకోండి. అస్సలు రాని వాళ్ళకి నేను చెప్తున్నా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వచ్చు కొంత, కానీ యూట్యూబ్లో చూసే నేర్చుకోవాలని ఉంటారు కదా, వాళ్ళ చెప్తున్నా నేను. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇక్కడ ఖర్చు దగ్గర ఖర్చు ఉంటాయి కదండి, అక్కడ కుదరవు. అని నేను చూపించే విధంగా కుట్టుకోండి, బాగా నీట్గా వస్తాయి. ఫస్ట్ కాటన్ క్లాతే యూజ్ చేయండి, తర్వాత అలవాటు అయ్యే కొద్దీ సిల్క్ క్లాత్ అండి చేసుకుంటే బాగుంటుంది, నీట్గా వచ్చిద్ది అన్నమాట కాటన్ అయితే. అందుకు చెప్తున్నా.
సోలర్ కొలత తీసుకుని ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే కొంచెమైనా కట్ చేసుకోండి, బాగుంటుంది. చేతులు జాయిన్ చేసుకుంటున్నాం. అది చూసుకోండి, ఎంత ఉంటే అంత కొంచెం ఒకరి దగ్గర జరుపుకొని కుట్టేసుకొని తర్వాత అది కవర్ చేసుకోండి, నీట్గా వచ్చింది. చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. ఆ విధంగా కుట్టుకోండి మొత్తము. ఇప్పుడు కట్స్ అండి, కట్స్ సైడ్ అవి అనేది నీట్గా కుట్టుకోవాలా. చూడండి, నేను చూపించే విధంగా కుట్టుకోండి. లైనింగ్ మడిసి కుట్టుకోండి లోపల పక్క.
అనేది నీట్గా రావాలండి. ఎంత నీట్గా వస్తే అంత బాగుంటాయి అవి చూడటానికి. మెలకలు తిరుగుతుంటాయి కొంతమంది కుడుతుంటే. అలా కాకుండా జాగ్రత్తగా కుట్టుకోండి, నీట్గా వచ్చేటట్టు. అనేది నీటుగా ఇదిగోండి, నీట్గా మడుచుకోవాలా. ఎక్కువ మడుచుకోవాలని రెండు మడతలే మడుచుకోవాలా, అప్పుడు నీట్గా వచ్చిద్ది. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ. నీట్గా మడుచుకోవాలి. ఎత్తు తక్కువలను మడితే మెలకలు తిరిగిద్ది, చూడటానికి బాగుండదు అనమాట. అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళా డబల్ కుట్టు అనమాట. డబల్ కుట్టు వేసుకుంటే చూడటానికి కొంచెం లుక్ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని నొక్కండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోలు నాకు చేయాలనిపిస్తుంది. ఏమన్నా డౌట్ ఉన్నా నాకు కామెంట్ రూపంలో పెట్టండి, తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్ అయితే నాకు రాదు, మీకు రిప్లై ఇవ్వగలుగుతా. అది ఫ్రెండ్స్ చెప్పేది మీకు. అది అయిపోయింది అది డ్రెస్. Bye friends.